కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర, మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర, మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది. సూర్యచంద్ర నక్షత్రములు నీ కొరకే కాదా? సృష్టిలో నీ కంటే గొప్పదేది ఉన్నదా? సూర్యచంద్ర నక్షత్రములు నీ కొరకే కాదా? సృష్టిలో నీ కంటే గొప్పదేది ఉన్నదా? నీవు దేవుని కుమారుడవు, కులమతాలకతీతుడవు. నీవు దేవుని కుమారుడవు, కులమతాలకతీతుడవు. వెలిగించు మనోనేత్రము, తొలగించుకో పాపము. వెలిగించు మనోనేత్రము, తొలగించుకో పాపము. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర, మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది. కప్ప కంటే నీ జీవితము గొప్పదే కాదా? కోతి నుండి నువ్వు పుట్టావని తప్పు చెప్పలేదా? కప్ప కంటే నీ జీవితము గొప్పదే కాదా? కోతి నుండి నువ్వు పుట్టావని తప్పు చెప్పలేదా? నీ దేహము దేవాలయము, దేవుని కది మందిరము. నీ దేహము దేవాలయము, దేవుని కది మందిరము. పాడు చేసుకుంటే దానిని తిరిగి కట్టలేము. పాడు చేసుకుంటే దానిని తిరిగి కట్టలేము. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర, మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది.
క్రీస్తు యేసు మరణించినది నీ కొరకే కాదా? పరమునకు మార్గము నేనని ప్రభువు చెప్పలేదా? క్రీస్తు యేసు మరణించినది నీ కొరకే కాదా? పరమునకు మార్గము నేనని ప్రభువు చెప్పలేదా? నమ్మితే యేసు క్రీస్తుని ఉందువులే పరలోకములో, నమ్మితే యేసు క్రీస్తుని ఉందువులే పరలోకములో. ఇదే నీకు రక్షణ దినము, ఇది దేవుని సందేశము. ఇదే నీకు రక్షణ దినము, ఇది దేవుని సందేశము. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర. మనిషి నీ చరిత్ర, మనిషి నీ చరిత్ర. కవుల కలములో రానిది, పాండిత్యములో లేనిది, జ్ఞానుల జ్ఞానానికందని నీ జీవిత చరిత్ర. మనిషి ఓ చరిత్ర, మనిషి నీ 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 చరిత్ర.